Hi friends, hariharaveeramallu movie team big update రావడం జరిగింది. ఇంకా రిలీజ్కి 10 రోజులు టైం ఉండగా ఇప్పుడు ఒక ప్రమోషన్స్లో వేగం పెంచారు మూవీ టీమ్స్ అని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు hariharaveeramallu pre release event ఏదైతే ఉందో అది తిరుపతిలో చేస్తారని ఇంతకుముందు ఒక టాక్ నడిచింది. అయితే ఇప్పుడు తిరుపతిలో కాదు వైజాగ్లో జరుగుతుందని ఇప్పుడు కొత్త టాక్ వినిపిస్తుంది. అయితే దీన్ని జూలై 20వ తారీఖున చేస్తారని టాక్ వినిపిస్తుంది. అయితే దీన్ని అధికారికంగా ఒక 2-3 రోజుల్లో ప్రకటిస్తారని చెప్పుకోవచ్చు. అయితే ఈ మూవీ ఈవెంట్కి వచ్చేసరికి ఎస్ఎస్ రాజమౌళి, త్రివిక్రమ్ శ్రీనివాస్ ముఖ్య అతిథులుగా వస్తారని టాక్ వినిపిస్తుంది. ఎస్ఎస్ రాజమౌళి వచ్చేసరికి కీరవాణి ఈ మూవీకి సంగీతం అందించారు కాబట్టి తను వస్తున్నారని టాక్ కూడా నడుస్తుంది. అయితే తను కీరవాణి కోసం వస్తున్నారా, పవన్ కళ్యాణ్ కోసం వస్తున్నారా అనేది మీరు కూడా కామెంట్లో తెలియజేయండి. అదేవిధంగా త్రివిక్రమ్ శ్రీనివాస్ అయితే పవన్ కళ్యాణ్కి ఒక మంచి స్నేహితుడు, మిత్రుడు కాబట్టి తను వస్తున్నాడని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మొన్న రిలీజ్ అయిన ట్రైలర్, టీజర్స్ కూడా ఒక ప్రేక్షకులు మంచి హైప్ని తీసుకొచ్చాయని చెప్పొచ్చు. అదేవిధంగా ట్రైలర్ అయితే 24 అవర్స్లో 45 మిలియన్ వ్యూస్ తెచ్చుకొని.